హలో హలో అమ్మా వినిపిస్తుందా నా మాట మీకు అండి రాంగ్ నెంబర్ ఇది రాంగ్ నెంబర్ కాదమ్మా మీరు ఓలేటి లక్ష్మి గారేనా ఓలేటి లక్ష్మి గారేనా మాట్లాడేది కేకేస్తాను లక్ష్మేండి అలాగే మేడం హలో హలో వినిపిస్తుందా వినపడుతుందండి ఎవరు మీరు నేను విజయవాడ నుంచి కలెక్టర్ గారి క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నాను కమాండ్ విజయవాడ నుంచి కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను హెల్త్ ఇన్స్పెక్టర్ గారి ఆఫీస్ అవునమ్మా వినపడట్లేదా ఎవరండి మీరు అసలు అర్థం నాకు ఫోన్ సరిగ్గా పెట్టుకుని వినిపించుకో ఫోన్ సౌండ్ పెంచుకో ఆమె వినపడినప్పుడు నీకు ఎందుకు వినపడదు నీ ముందు ఒక ఆమె మాట్లాడిందిగా ఓలేటి లక్ష్మి అయినా మాట్లాడేది నేను కలెక్టర్ గారి క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నాను కమాండ్ కంట్రోల్ కోవిడ్ హెల్త్ ఇన్స్పెక్టర్ ని మీకు ఎట్లుంది ఒంట్లో ఇప్పుడు నీకు ఎట్లా ఉందమ్మా ఏంటమ్మా ఉన్నాయి నీకుంట్లో ఎట్లా ఉంది అండి నీకు పాజిటివ్ అయింది కోవిడ్ పాజిటివ్ అయింది కరోనా పాజిటివ్ అయింది ఎక్కడ ఉన్నారు ఇప్పుడు మీరు ఎన్ని సార్లు చెప్పాలయా కలెక్టర్ గారి క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నానని చెప్పండి వస్తున్నారంటే ఒకళ్ళు సవ్యంగా మాట్లాడండి అవును ఎవరు ఎక్కడ ఎక్కడున్నారు మీరు మీ దుంపల్ మీరు ఎక్కడ తయారయ్యారు రా బాబు